హలో అండి అందరికీ good morning. Welcome to Suni's kitchen. నిన్న సండే అయితే అందరికీ హ్యాపీగా గడిచిపోయింది కదా. ఇదైతే Monday morning vlog అండి. ఇదైతే మార్నింగ్కే ఇలా ముందునైతే క్లీన్ చేసి పెట్టేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్కే లంచ్ బాక్స్ కదా, లంచ్ బాక్స్ కోసం అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇదేంటంటే ఇంట్లో ఒక చిన్నోడు ఉన్నాడు కదా, వాడికి ఏంటంటే సాంబార్ పౌడర్ వేయకుండా ఇలా తీసేస్తానమాట. దీంతో పాటు అయితే చిక్కుడుకాయ కర్రీ, టమాటో ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాము. పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది 7:30 8 కల్లా. ఇంకా 9 కల్లా అయితే అన్ని పనులు అయిపోతాయండి ఇంట్లోనే. నెక్స్ట్ అయితే ఇంకా మార్నింగ్కే ఒక్కొక్కసారి టిఫిన్ ఉంటే తింటాము, లేదంటే లేదు. అంబలైతే కాస్తున్నాను. ఇంకా చిన్న బాబుకి అయితే మార్నింగే పెరుగన్నం తింటాడు, వాడికైతే ఆమ్లెట్ వేసాను అనమాట. చిన్నోడికి, నాకు మేనల్లుడు అనమాట వాడు. అంబలైతే రెడీ అయిపోయాక వాడికైతే ఆమ్లెట్ చేసి పెట్టేస్తాను. 8:30 కల్లా అయితే, 8:30 9 కల్లా అయితే ఆమ్లెట్ తింటాడండి. డైలీ కాదు, వీక్లో ఒక 4 డేస్ అలా తింటాడు. ఇదిగో చూడండి తినడానికి ఎలా చేస్తున్నాడో. తినడానికైతే చాలా ఇబ్బంది పెడతాడనమాట.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
హాయ్ చెప్పంటుంటే చెప్పడంట. నెక్స్ట్ అయితే ఇంకా బట్టలన్నీ అయితే ఉతికేసి ఆరబెట్టేసామండి. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తాము. కొన్ని అయితే మార్నింగే ఉతికేసాము, కొన్ని అయితే ఇంకా కొంచెం ఉంటే తర్వాత ఉతికి పెట్టుకున్నాం అనమాట. ఇవైతే మార్నింగే క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే చూడండి, టీవీలో ఎప్పుడు చూసినా ఈ కార్టూన్సే వస్తుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా వంట అయితే మార్నింగే అయిపోయింది కదా, ఇంకా రైస్ ఒకటే పెట్టాలి. నైట్ టిఫిన్కి ఏంటంటే పప్పు బియ్యం అయితే వేరువేరుగా నానబెట్టాను. ఇవేంటంటే పప్పు గ్రైండర్లో వేసేసి రైస్ అయితే మిక్సీలో వేసేస్తాను అనమాట. కొంచెం ఇడ్లీకి, కొంచెం అయితే ఆ మిక్సీలో వేసిన రైస్లో కొంచెం రుబ్బు కలిపేస్తే దోశలకు కూడా పనికొస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకా ఖాళీ అయ్యింది కదా, ఈ బ్లౌజ్ అయితే హాఫ్ అయ్యిందండి. ఇప్పుడైతే ఇంకా ఫుల్గా అయితే స్టిచ్ చేసేసాను. ముందు రోజు అయితే హాఫ్ స్టిచ్ చేశానండి, ఇంకా కుదరక ఇది మొత్తం స్టిచ్ చేసేసి హిమ్మింగ్ కూడా చేసేసాను. ఇంకా హుక్స్లు అయితే వెయ్యాలి, తాళ్ళు వేసేసాను, హుక్స్ వెయ్యాలన్నమాట. అదైతే 9 కల్లా అయిపోయింది కదా, ఇదైతే 11 అలా అయ్యిందండి. ఈ పని అయ్యేసరికి రైస్ కూడా పెట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే పప్పులు నానిపోతాయి కదండి, అవి గ్రైండర్లో వేసేసి కలిపి పెట్టేసుకోవడమే. మార్నింగ్ 5, 5:30 కల్లా లేస్తేనే ఈ పనులన్నీ అవుతాయండి. ఏమాత్రం మనం లేట్ చేసినా కూడా మొత్తం అన్నీ పెండింగ్ ఉండిపోతాయి అన్నమాట.
ఏది ఏమైనా కూడా మనకి ఎంత బద్ధకంగా ఉన్నా కూడా మార్నింగ్ 1 అవర్ ముందుగా లేస్తేనే మనకి నెక్స్ట్ అయితే మనం ఫ్రీగా ఉండొచ్చు. కానీ మార్నింగ్ ఆ కాసేపు మనం నిద్రపోకుండా లేచామంటే గనక మనకే మంచిది, చాలా ఫ్రెష్గా కూడా ఉండొచ్చు. ఆ తర్వాత అయితే ఇంకా పనంతా ఇంకా అయిపోతుంది కదా. ఇలా గ్రైండర్ అయితే వేసేసి ఇంకా రుబ్బులైతే ఇడ్లీకి ఇంకా దోశకైతే వేరువేరుగా కలిపి పెట్టేసుకున్నాము. ఇదంతా అయ్యేసరికి అయితే 12 అయ్యిందండి. నెక్స్ట్ అయితే ఇంకా వాడికి అన్నం పెట్టడం అవన్నీ ఇంకా ఆఫ్టర్నూన్ పనులు ఉంటాయి కదా. ఇగోండి ఇదైతే దోశకి, ఇదైతే ఇడ్లీకి అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. ఇదేనండి Monday morning vlog. నచ్చితే లైక్ చేయండి. బాయ్.